అదేవిధంగా kadapa నగరంలో 50 మంది కార్పొరేటర్లు కేవలం ఒక తెలుగుదేశం ఒకటి ఉంటే 49 మంది మా కార్పొరేటర్లు ఉంటే కొంతమందిని ప్రభులో పెట్టుకొని వాళ్ళు చేసే వెంచర్లను, వాళ్ళు చేసే వ్యాపారాలు ఏదో తీస్తూ వాళ్ళందరినీ ప్రలోభాలు పెట్టి తెలుగుదేశం పక్కకు లాక్కొని ఇంకా రాలేదని తెలిసి 1 ఇయర్లో చేతకాక ఈరోజు కార్పొరేషన్లో మా కొడుకు కాంట్రాక్టర్ని ఒక సాకు చూపించి, కానీ నిజంగా మీకు అందరికీ తెలిసిందే, 22 డిసెంబర్లో నాకు ఆరోగ్యరీత్యా బాగాలేనప్పుడు 15 రోజులు నేను హైదరాబాద్లో నీరో హాస్పిటల్ ఉన్నాను. ఏప్రిల్లో ఫిబ్రవరిలో స్టంట్స్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు కొంతమంది అధికారులు తెలిసి తెలియకో కాంట్రాక్ట్ చేసి కేవలం 30 లక్షలు ఎంతో అవినీతి జరిగిందండి నా మీద. అంటే 30 లక్షల వరకు చేసి 30 లక్షల అవినీతి జరిగిందని నా మీద నింద మోపడం చాలా బాధాకరం. ఏదో విధంగా నన్ను ప్రభులో పట్టి కేవలం సురేష్ అనే వ్యక్తి మేయర్గా ఎటువంటి ఉండకూడదు, ఇతను దించే కార్యక్రమం చేసి కేవలం అధికారులతో నాకు నోటీస్ ఇచ్చి ఏ విధంగానైనా సరే కార్పొరేషన్ మా కైవసం చేసుకోవాలా అనే ఆలోచనతో ఉన్నారు. ఎన్ని ప్రభులో పెట్టినా కూడా మా అందరూ కార్పొరేటర్లు మాకు సపోర్ట్గా నిలవడంతో ఇప్పటి వరకు మేము వచ్చాం.